అమ్మ, ఇప్పుడు మినిమం వయసు ఎంత నేర్చుకుంటానికి? అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ప్రతి ఇంట్లో కూడా చదువు చదువు అని బలవంతంగా మనని చదివించేసి హాలిడేస్లో కూడా ఒక గేమ్స్ ఉండట్లేదు, ఒక సంస్కృతికి సంబంధించిన వివరణలు ఉండట్లేదు. అంటే పూర్వం ఈ పూజ చేసుకోవాలి, స్త్రీ ఇలాగ ఉండాలి, పురుషు ఇలా పురుషుడు ఇలాగ ఉండాలి, మన కుటుంబం ఇలాగ ఉండాలని మొదటి నుంచి తల్లి మనకి నేర్పేది. కానీ ఇప్పుడు అది లేదు, అది క్షీణదశలోకి వచ్చింది, మొత్తం అంతరించిపోయింది. దీన్ని మళ్ళీ మహిళా శక్తి నేర్చుకుంటే ఎప్పటి నుంచి నేర్చుకోవాలి? ఒక తల్లిదండ్రులు నేర్చుకుని పిల్లలు నేర్పచ్చా? దాన్ని కొద్దిగా వివరంగా చెప్పండి.
తల్లిదండ్రి నేర్చుకుని నేర్పచ్చునండి. ఒకవేళ మగవాళ్ళు కొంచెం తొందరగా ఇలాంటి వాటికి ఎక్కరు కనుక స్త్రీ నేర్చుకుంటే, స్త్రీ అనేది చాలా పవ స్త్రీ శక్తి అనేది చాలా గొప్పదండి. ఇంట్లో ఇల్లాలు కనుక ఈ మెడిటేషన్ చేసుకోవడం మూలంగా ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్య సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలన్నీ కూడా మెరుగుపడతాయి. పిల్లలు ఇంట్లో ఉన్న సమస్యలు, అన్ని రకాల సమస్యలు కూడా ఆటోమేటిక్గా ఒక్కోటి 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 పరిష్కరించబడతాయండి. ఆటోమేటిక్గా ఆటోమేటిక్గానే పదం వాడుతున్నానండి. మన ఎఫర్ట్, మనం ఏమి దానికోసం ఎఫర్ట్ పెట్టకుండానే అవన్నీ సాల్వ్ అవుతామంటే కేవలము ధ్యానం యొక్క పవర్ ద్వారా.
అమ్మ, దీనికైనా ఎంత ప్లేస్ ఉండాలా, లేకపోతే గది ఇంట్లో గదిలో చేసుకోవచ్చా?
ఎక్కడ కూర్చుని కూడా చేసుకోవచ్చునండి. గదిలో ఒక్కళ్ళం కూర్చుని చేసుకోవచ్చు, ఎక్కడ కూర్చున్నా చేసుకోవచ్చునండి.
ఓ చెట్టు కిందనే కూర్చుని చేసుకోవచ్చు.
మనం పిల్లలకి ఈ మెడిటేషన్ పేరెంట్స్ చేస్తూ వాళ్ళని కూడా అలవాటు చేస్తే, బాగా చిన్నపిల్లలు అయితే కనుక వాళ్ళని మనతో పాటు కూర్చోపెట్టుకుంటే వాళ్ళు కూడా అలవాటు పడిపోతారండి. మనకు ఒక డిసిప్లిన్ లేనప్పుడు, పేరెంట్స్కే డిసిప్లిన్ లేనప్పుడు పిల్లల్ని అసలు డిసిప్లిన్లో పెంచడం అనేది సాధ్యపడదు. వాళ్ళు వినను కూడా వినరు. వీళ్ళకి డిసిప్లిన్లో ఉండి వాళ్ళని వాళ్ళతో కూర్చోపెట్టుకుంటే, బాగా చిన్నపిల్లలు అయితే కూర్చోపెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం పెద్ద పిల్లలు, ఎలిమెంటరీ సెక్షన్ అది దాటిన పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళని ప్రత్యేకంగా కొంచెం కొంచెం చేయిస్తూ ఉండడము, ఇలాంటివి చేయించడం ద్వారా ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ధ్యానంలో స్థిరపడిపోతారండి. వాళ్ళు రాంగ్ ట్రాక్స్లోకి వెళ్ళకుండా ఉంటారండి. తర్వాత వాళ్ళలో క్రియేటివ్గా తయారవుతారు పిల్లలు, ఇన్నోవేటివ్గా తయారవుతారు, యాక్టివ్గా తయారవుతారు. పిల్లలకి ఇప్పుడు మనం ఎన్నో రకాల పిల్లల నుంచి ఎన్నో సమస్యలు తల్లిదండ్రులు ఫేస్ చేస్తున్నారండి. మా పిల్లాడు హైపర్ హైపర్గా ఉంటాడండి, అదండి ఇదండి అని ఏవి చెప్తున్నారో అవన్నీ కూడా ఈ మెడిటేషన్ వాటన్నింటికి సొల్యూషన్ అండి. మెడిటేషన్ ప్రాక్టీస్ అనేది అన్ని సమస్యలకి సొల్యూషన్ అండి.